Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నిద్ర రాకుండా అల్లాడుతున్నావు కదా, నీతో మాట్లాడదామనే ఈరోజు నీ కోసం ఒక మాట చెప్పాలని వచ్చాను. ఒక్కసారి నీ బాబా చెప్పేది వింటావా తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన బాబాగారు ఏం చెప్తున్నారు, అందులోని అర్థం ఏంటి అండి చూద్దామా. బిడ్డ, నిద్ర లేకుండా ఉన్నావు కదా తల్లి, పగలంతా నీ పనులతో నీ మనసును త్రిప్పి మళ్ళిస్తూ ఉన్నావు. ఏదో చేదు జ్ఞాపకాలన్నీ సమాలించుకుంటూ ఉన్నావు. నీ మనసులో ఉన్న భయాన్ని పక్కన పెట్టి అలా నీ మనసుకు నీవు ధైర్యం చెప్పుకుంటున్నావు. కానీ రాత్రివేళ మాత్రం నీ వల్ల కావడం లేదు కదా. పడుకో ఉంటే ఆలోచనలతో నీకు తెలియకుండానే కన్నీరు కారుస్తూ ఉన్నావు. నువ్వు అన్నీ మరచి నిద్రపోదామని కళ్ళు మూసుకున్నప్పుడు ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకు వచ్చి కళ్ళ ముందే మెదులుతున్నట్లు నిన్ను ఎంతగానో బాధిస్తున్నాయి. నువ్వు ఏదైతే మర్చిపోవాలని అనుకుంటున్నావో అవే విషయాలు నీ కళ్ళ ముందు కనిపించడంతో తల్లడిల్లిపోతున్నావు. ప్రశాంతత లేక నిద్ర లేకుండా అల్లాడిపోతున్నావు కదా బిడ్డ. ప్రశాంతగా ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైంది నీకే తెలియదు. ఒక్కొక్కసారి వెలుతురు వచ్చేస్తుంది కూడా. ఈ కష్టమైన రాత్రులను ఎలా తట్టుకోవడం? ఎక్కడ దాక్కున్నా నీ నీడ నీతోనే ఉంటుంది కదా. అలాగే నీ జ్ఞాపకాలు కూడా నీతోనే ఉంటాయి. ఎక్కడికెళ్ళినా సప్త సముద్రాలు దాటినా నీ ఆలోచనలు జ్ఞాపకాలు నీతోనే ఉంటాయి కదమ్మా. కానీ నీ మనసును కట్టుబాటు చేసుకో అని ఎవరైనా చెబుతూ ఉంటారు. కానీ అది ఎంత కష్టమో నీకు మాత్రమే తెలుసు. ఇవన్నీ నా దగ్గర మొరపెట్టుకుంటావు కాబట్టి నేను అర్థం చేసుకోగలను బిడ్డ. ఎంత మర్చిపోవాలి అనుకున్నా నీ బాధ తీర్చగలిగేది ఎవ్వరూ లేరు, నీ కన్నీరు మాత్రమే. కానీ ప్రశాంతమైన మనసుతో కంటి నిండా నిద్రపోయే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఒకటి మనసులో పెట్టుకో తల్లి, నువ్వు ఈ సాయి బిడ్డవు కదా, నన్నే నమ్ముకున్న ఈ బిడ్డ, ఈ బాబా బిడ్డవు నువ్వు. ఎవరైనా సరే నిన్ను వద్దు అని వెళ్ళినా కూడా కోప్పడవద్దు, బాధపడవద్దు, బంధాలు తెగిపోయినాయి అని చెప్పి ఆరాటపడవద్దు. వాళ్ళు దూరం కావచ్చు లేక దగ్గర కావచ్చు, కానీ కృంగిపోవద్దు. ఎలాంటి ప్రేమ బంధాలు ఇక్కడ నిరంతరం కాదు అని నువ్వు తెలుసుకో. వాళ్ళు ఎవరు నిన్ను వదిలి వెళ్ళేవాళ్ళు నీ వాళ్ళు కాదు అని తెలుసుకో.
జాగ్రత్తగా విను.
నీకు నీ సాయి తండ్రి ఉన్నాను.
ఎలా నువ్వు మారగలవు అని అనుకుంటున్నావో, ఎలాగైనా నీ బాబా నిన్ను కాపాడుతాను అనే నమ్మకం నీకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా.
నీ కష్టాలు బాధలు అన్నీ నాతో చెప్పుకుంటున్నావు కదా, ఇక దిగులెందుకమ్మా? నా బిడ్డ ఎవరి దగ్గర చెయ్యి చాట చెయ్యి చాపటం నాకు నచ్చదు. ఎవరు పిలిచినా పరిగెత్తుకుని వెళ్ళకు. నీ అవసరం కోసం పిలుస్తారు, నిన్ను ప్రేమతో మాత్రం కాదు. అలాంటిది ఎందుకు నువ్వు వాళ్ళ మీద ప్రేమ కురిపించటం, వాళ్ళకి మర్యాద ఇచ్చి పరిగెత్తుకుని వెళ్ళడం? అలాంటి సందర్భంలో బాబా నేను చాలా నాకు చాలా కష్టం అనిపిస్తుంది బాబా అని నువ్వు నా దగ్గర చెప్పుకోవచ్చు. కానీ అలాంటి సందర్భాలు నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని బాధలను దిగమింగావో వాటన్నిటికీ ఫలితంగా నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. మంచి జరిపించే బాధ్యత కూడా నాదే. నీకు నీడగా నీ బాబా ఉంటాను. జరుగుతుంది జరుగుతుంది అని ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయావు కదా. బాగా గుర్తుంచుకో తల్లి. అనుకోని విధంగా నువ్వు కోరిన కోరికలు ఎన్నిసార్లు నెరవేర్చానో గుర్తుంచు గుర్తు తెచ్చుకో. అప్పుడు సంతోషాన్ని నాతో కూడా పంచుకున్నావు కదా. బాబా, నేను కఠినమైన కష్టాల్లో ఉండేటప్పుడు నన్ను ఆదుకున్నది నువ్వే, నీ మేలును మర్చిపోలేను అని ఎన్నోసార్లు నాకు ధన్యవాదాలు చెప్పుకున్నావు. మరెవ్వరూ తీర్చలేని కష్టాల్లో మునిగి ఉన్న నాకు నువ్వు ఆసరాగా నిల్చున్నావు అని నన్ను ఎంతగానో వేడుకొని ఆనందపడేలా నాకు కృతజ్ఞతలు చెప్పావు.
ఇంతకు ముందు అయినా నీకు ఇప్పుడు నీకు చాలా మార్పే వచ్చింది.
అలాగే ఇప్పుడున్న కష్టం కూడా తీరిపోతుంది. ఈ కష్టం వల్లే కదా నువ్వు నిద్రలేక అల్లాడిపోతున్నావు. ఆ ఆనందంగా ఉండే రోజులు వస్తాయి. ఎందుకు ఇంత ఆరాటం చెప్పు? నేను కూడా అదృష్టవంతురాలిని, నేను కూడా జయిస్తాను, దానికోసం శ్రమిస్తాను అని గట్టిగా అనుకో. ఒకటి పోగొట్టుకుంటే మరొకటి నిన్ను తప్పకుండా చేరుతుంది. అలా చేరుతుంది అని నేను చెప్పి చెప్పి నీకు ధైర్యం చెబుతున్నా కూడా నీ మనసుకి ఆ క్షణం మాత్రం ఊరటగా ఉంటుంది. తర్వాత యథాస్థితిగా నీ మనసు జరుగుతుందో లేదో అని చెప్పే ఒక అనుమాన స్థితిలోనే అయోమయంగా ఉండిపోతావు. నీకు ఒకటి దూరం అయితే దానికంటే మరొకటి నిన్ను చేరబోతుంది అని చెబుతూ ఉంటాను. అలాగే నీ కోరిక ఇప్పుడు తీరలేదంటే దీనికంటే ఎంతో మంచిగా ఎంతో అద్భుతంగా మరొక కోరిక నీకు తీరుతుంది. దీనికి పైగా నీకు మంచి స్థాయికి నువ్వు వెళ్తావు అని చెప్పి నేను చెబుతూ ఉంటాను కదా. ఇవన్నీ ఒట్టి మాటలు కాదు, పచ్చి నిజాలు. ఒకటి పోతే మరొకటి వస్తుందని మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు తప్పకుండా వస్తుంది. ఎందువల్లంటే నువ్వు పోగొట్టుకున్నది నీకు మంచిది కాదు అని కాలం నీకు తెలిసేలా చేసింది. నువ్వు ఆ విషయాన్ని గుర్తించకుండా బాధపడుతూ ఉంటావు. అంతా మంచిగా అర్థం చేసుకో తల్లి. మనసుకి ముసుగేసి బాధపడకుండా, నిద్ర లేకుండా కన్నీరు కార్చకుండా ఏం చేసినా జరిగేది జరుగుతుంది అని అర్థం చేసుకో. మొదట నువ్వు ఈ ప్రకృతి నిర్ణయాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు ఎలాంటి సందర్భంలో కూడా నీకు దిగులనేదే ఉండదు. అన్ని సందర్భాలు మనుషులకు మారుతూ ఉంటాయి. ఎందువల్లంటే ఇప్పుడు సంతోషంగా ఉన్న వాళ్ళు ఆ సంతోషం అనేది శాశ్వతంగా ఉండదు. తప్పకుండా బాధ అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. అలాగే ఇప్పుడు బాధపడుతున్నాను, నాకు కష్టాలే అనుభవిస్తున్నాను అనుకున్న వాళ్ళకి ఆ కష్టాలు శాశ్వతంగా కూడా ఉండవు. కష్టం వెనుక తప్పకుండా సంతోషం ఉంటుంది. అలాగే నీ కష్టాల వెనుక కూడా తప్పకుండా ఆనందం తొంగి చూస్తూ ఉంటుంది. వాటి కోసం ఎదురుచూడు, వాటిని ఎలా తెచ్చుకోవాలో ప్రయత్నించు. అంతేకాని బాధపడితే ఏమొస్తుంది చెప్పు? కష్టాలు దుఃఖాలు అనుభవించే వారికి సంతోషాలు ఆనందాలు కలుగుతాయి. ఇదే కాలం యొక్క రీతి. దుఃఖం సుఖం అనేవి మారుతూ ఉంటాయి. కష్టమే చూడలేదు, సంతోషంగానే ఉన్నాం అనేది జరగనే జరగదు. అది ఎలాంటి వాళ్ళకు కూడా జరగదు. కాలానికి వ్యతిరేకంగా అలా ఎప్పటికీ జరగదు తల్లి. ఈ పచ్చి నిజాన్ని, ఈ ప్రకృతి చెప్పే విధి నిజాన్ని ఇచ్చి నువ్వు తెలుసుకోవాలి. ఒకరు నేను ఆనందంగానే ఉన్నా, దుఃఖం అసలు నా జీవితంలో లేదు అనే వాళ్ళని ఒక్కరిని చూపించు. దుఃఖాన్ని కూడా ఆనందంగా మార్చుకోగల మనసు నీ నీ మనసుని పక్వపరుచుకున్న వారే నిజమైన మనుషులు. ఈ ఎలా పక్వపరుచుకోవాలి అని అర్థం చేసుకో. అలాంటిది మనోధైర్యాన్ని, మన పక్వాన్ని పెంచుకో. నీ బాబా నీకు చెబుతున్నదల్లా ఇదే. ఏ సందర్భాన్నైనా సరే నీకు అనుకూలంగా మార్చుకో అని. అది సుఖాన్నైనా దుఃఖాన్నైనా సరే. దుఃఖంలో ఉండేటప్పుడు నాకు సుఖం వస్తుందని ఎదురుచూడు. సంతోషంగా ఉండేటప్పుడు నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, ఆ సంతోషాన్ని నిలబెట్టుకోవటానికి నువ్వు ప్రయత్నించు. అంతేకాని అయ్యో ఈ సంతోషం నాకు నిరంతరంగా ఉండదేమో అని ఎప్పుడు కూడా అనుమానంలోనే ఉండిపోకు. సమయంలో కూడా, దుఃఖ సమయంలో కూడా బాగున్నవారే సంతోషాన్ని వెలిపరుచుకోగలరు బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు తప్పక గుర్తించాలి. అప్పుడే శాశ్వతంగా నువ్వు ఆనందంగా ఉండగలవు. నీ మా నీ సాయి మాటలు మనసులో నింపుకొని పాటించు, ప్రయత్నించు. ఆనందం నీ సొంతం అవుతుంది. ఆనందం కోసం ఎదురుచూడు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.